Hi, hello, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Devi vantillu. ఈరోజు వీడియోలో చేపల సొన వేపుడు ఎలా చేయాలో చూపిస్తానండి. చాలా సింపుల్గా 2 మినిట్స్లో అయిపోతుంది. ఇప్పుడు అది ఎలా చేయాలో మనం చూద్దాం. ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా మిక్సీ జార్ తీసుకొని ఒక ఉల్లిపాయని ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం జీలకర్ర, కొంచెం ధనియాలు, అల్లం, వెల్లుల్లి వేసుకొని గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లోకి పేస్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. సొనని ఇలా ముందుగా క్లీన్ చేసి పెట్టుకోవాలండి. ఈ ఆయిల్లోని ఈ ఆనియన్ పేస్ట్ అంతా బాగా ఫ్రై అవ్వాలి. దీంట్లో కొంచెం పసుపు కూడా వేసుకున్నాను నేను. అలాగే ఒక 2 టీ స్పూన్స్ వరకు కారం కూడా వేసుకోవాలి. ఇదంతా కూడా ఆయిల్లో బాగా మగ్గాలి. ఇప్పుడు సాల్ట్ కూడా వేసుకోవాలి, ఒక 2 టేబుల్ స్పూన్స్. వేసుకున్న తర్వాత ముందుగా రెడీ చేసుకున్న సొన ఉంది కదండి, దాన్ని కూడా ఇందులోకి వేసేసుకోవాలి. ఆ సొన కూడా వేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఆయిల్లో బాగా మగ్గించుకోవాలి. ఇలా మొత్తం బాగా దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఇదంతా కూడా బాగా మగ్గాలండి. ఇప్పుడు దీనిపైనుంచి కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు వేసుకొని ఒకసారి కలుపుకుందాం మనం. కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మూత పెట్టి ఒక 5 మినిట్స్ మగ్గించుకోవాలి. Fish egg fry అయితే రెడీ అయిపోయింది. అందరూ ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.